హలో ఫ్రెండ్స్, నమస్తే. హీరో మహేష్ బాబు సంచలన నిర్ణయం. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించిన మాస్ యాక్షన్ డ్రామా గుంటూరు కారం. ఈ సినిమాలో మరోసారి ప్రేక్షకులు అలరించేందుకు రెడీ అయ్యాడు super star Mahesh Babu. Haarika and Haasini creation, Sithara entertainment సంయుక్త నిర్మిస్తున్న ఈ సినిమా అనౌన్స్ అయినప్పటి నుంచి ప్రేక్షకుల్లో, మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ చేస్తుంది. అంతేకాదు, ఈ సినిమాకి సంబంధించిన విషయాలు, షూటింగ్ ఫొటోస్, వీడియోస్ నిత్యం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో ఎప్పటికప్పుడు గుంటూరు కారం మూవీపై ఆసక్తి మరింత పెరిగింది. అంతేకాదు, ఈసారి గురూజీ మాస్ కంటెంట్తో మహేష్ను సరికొత్తగా చూపించబోతున్నారు. దీంతో ఈ చిత్రాన్ని బిగ్ స్క్రీన్పై చూసేందుకు ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ఇటీవల విడుదలైన ట్రైలర్తో ఈ మూవీపై మరింత హైప్ పెరిగిపోయింది. ప్రస్తుతం గుంటూరు కారం టికెట్స్ బుకింగ్ ఓపెన్ అయ్యాయి. ఇది ఇలా ఉంటే ఎన్నో అంచనాలు నెలకొని ఈ సినిమా కోసం మహేష్ తీసుకుంటున్న రెమ్యునరేషన్ తెలిసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోల్లో మహేష్ ఒకరు. కానీ ఈ సినిమా కోసం కేవలం నలభై నుంచి యాభై కోట్ల వరకు మాత్రమే తీసుకుంటున్నాడట. నిజానికి మహేష్ ఒక్కో సినిమాకు డెబ్బై కోట్లకు పైగానే రెమ్యునరేషన్ తీసుకుంటారు. కానీ ఇప్పుడు గుంటూరు కారం కోసం మాత్రం నలభై నుంచి యాభై కోట్లు తీసుకుంటున్నాడని నివేదికలు సూచిస్తున్నాయి. దీంతో మహేష్ ఫ్యాన్స్ అవాక్ అవుతున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.